అందరికీ నమస్కారం. ముఖ్యంగా స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది. మరి మొదట అసెంబ్లీ తీర్మానం చేసి బీసీ రిజర్వేషన్ కోసం రాష్ట్రపతి దాకా గవర్నర్ ద్వారా పంపించడం జరిగింది. మరి దాని మీద కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరి మళ్ళీ అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ను మళ్ళీ ఆమోదిస్తూ గవర్నర్ గారికి ఒక ప్రత్యేక చట్టం కోసం, సవరణ చట్టం కోసం గవర్నర్ గారు పంపించడం జరిగింది. అంటే బీసీ బీసీ ఎస్సీ ఎస్టీలకేమో రాజ్యాంగ పరంగా రిజర్వేషన్లు వస్తాయి, మహిళలకు కూడా seventy three seventy four amendment ప్రకారం వస్తాయి. ఇక నిజంగా పంచాయతీలో, స్థానిక మున్సిపాలిటీలో అవకాశాలు లేనిది రాజకీయంగా అంటే ఒక వికలాంగులకే. మరి వికలాంగులకు మేము ఇస్తామని చెప్పి ఇక్కడ న్యాయపాత్ర అని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ హామీ ఇచ్చింది, కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే యాజ్ వాజ్ డన్, ఛత్తీస్గఢ్లో అయితే మేము ఏ విధంగా చేశామో మేము రిప్రజెంటేషన్ వికలాంగులకు లోకల్ బాడీస్లో ప్రాతినిధ్యం ఇస్తామని చెప్పారు. దీన్ని మనం ఒక సంవత్సరం నుంచి అడిగాం. గతంలో ఛత్తీస్గఢ్లో జరిగింది, రాజస్థాన్లో జరిగింది, ఒక రెండు మూడు నెలల కింద తమిళనాడులో కూడా జరిగింది. ఒక్క తెలంగాణలో మరి సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి మనం అడుగుతూనే ఉన్నాం, వికలాంగుల సంఘాలు పోరాడుతూనే ఉన్నారు. మరి పిసిసి కూడా, మరి A I C C incharge Meenakshi Natarajan madam గారు కూడా ఇది మంచి డిమాండ్, మేము కూడా చెప్పాం, చేస్తామన్నారు. కానీ ఇంతవరకు వికలాంగుల అంశంలో మరి ఎలాంటిది జరగలేదు. మొన్న అసెంబ్లీలో పాస్ అయిన ఆ ఆ బీసీ చట్టంలో ప్రత్యేకంగా ఒక రెండు మూడు లైన్లు పెట్టి మనకు చిన్న గజెట్ చేసినా బాగుండేది. మరి వికలాంగులకు ఛత్తీస్గఢ్ మోడల్గా ప్రతి పంచాయతీలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి మండల పరిషత్లో, ప్రతి జిల్లా పరిషత్తులో మరి వన్ రెండు, ఒక పురుషుడు ఒక స్త్రీ, ఇద్దరు చొప్పున అవకాశాలు ఇస్తే ఒక్క పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది వేల మందికి రాజకీయ అవకాశాలు వస్తాయి. అందుకే స్థానికంగా అడగండి, మీ స్థానిక సర్పంచ్, కాంగ్రెస్ సర్పంచ్, కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ మంత్రులు అందరినీ కూడా అడగండి. ఎందుకంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ హామీ ఇచ్చింది, న్యాయపాత్ర అనే పేరుతోటి మరి దేశవ్యాప్తంగా అమలు చేస్తామన్నారు, ఛత్తీస్గఢ్లో అమలు చేశామని వాళ్ళే చెప్పారు. దయచేసి మీరందరూ కూడా మీ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులను అడగండి, స్థానికంగా పత్రికా ప్రకటనలు ఇవ్వండి, స్థానికంగా డిమాండ్ చేయండి. అడగటంలో తప్పులేదు. ఏఐసిసి ఇచ్చిన హామీ, కాంగ్రెస్ ఇచ్చిన హామీ, మరి రాహుల్ గాంధీ గారు చెప్పిన హామీ, ఖర్గే గారు చెప్పిన హామీ, మీనాక్షి నటరాజన్ గారు తప్పకుండా చేస్తామని ఇచ్చిన హామీ, పిసిసి అధ్యక్షులైతే అయిపోయింది. మీ ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ రాశాము, పార్టీ నుంచి అయితే మాకు ఒక స్టాండ్ అయింది. ఖచ్చితంగా ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకుంటుంది, సీఎం గారు తీసుకుంటారని చెప్పారు. అయినా కానీ ఇంతవరకు కూడా మరి స్థానిక సంస్థల్లో వికలాంగుల గురించి, అవకాశాల గురించి ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. కావున మీరందరూ కూడా హైదరాబాద్ స్థాయిలో మేము పోరాడుతూనే ఉన్నాం. మీరు గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మాకు స్థానిక సంస్థల్లో మాకు ఒక పురుషుడు ఒక స్త్రీ లాగా నలభై వేల మందికి అవకాశాలు వస్తే ఇవ్వండి ఇవ్వండి అని అడగండి. Thank you.
వికలాంగుల కోసం వికలాంగులచే ప్రత్యేకంగా ఈ Javab TV ఏర్పరిచారు. Please like, share and subscribe.